రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి ఒకటవ తేదీన బుధవారం రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ వృషభ రాశి వారికి జరిగేదే ఇదే. కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఏం జరగనున్నదో ఇప్పుడు మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృషభ రాశి చక్రంలో ఈ రాశి రెండవది. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి వారికి చెందినవారు అవుతారు. అయితే ఈ వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే దయగుణం, క్షమించే గుణాన్ని కలిగి వీరు ఉంటారు. ఎవరినైనా కానీ వీరిని విశ్వసించిన మంచి ఫలితాలు వీరు పొందుతారు. అంటే నమ్మితే మంచి ఫలితాలు పొందుతారు అన్నమాట. ఈ వృషభ రాశి వారు ఎంతో సహనాన్ని కలిగి ఉంటారు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణాన్ని కలిగి వీరు ఉంటారు. అపరాధం అంటే తప్ప, ఎవరైనా తప్పు చేసినా కూడా క్షమించే గుణం వీరిలో అధికంగా ఉన్నది. వీరి యొక్క అభిప్రాయాలు మార్చుకోవడానికి ఎవ్వరికీ సాధ్యం కాదు. అలాగే ఈ వృషభ రాశి వారికి కష్టాలు భయపెట్టినా కూడా కింద మాత్రం పడిపోరు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం నడుస్తుంది. ఇకపోతే వీరు విలాసవంతమైన జీవితాన్ని అయితే గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం ఉండదు. వివాహేతర జీవితం చాలా బాగుంటుంది. ఈ వృషభ రాశి వారు ఎన్ని కష్టాలు వచ్చినా వీరు ఆనందంగా జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించుట అంటే వీరికి చాలా ఇష్టం. ఇది ఒక్క హాబీలా వీరు చేసుకుంటారు. దాని కొరకు ఎంతో ధనాన్ని ఖర్చు చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వృషభ రాశి వారికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం వీరు తీసుకోవాలని అనుకుంటారు. వీరు ఏ పని చేసినా కూడా అలసట చెందగా ఓపికతో కష్టపడి చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు కష్టానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అంటే ఎంత ఎక్కువ కష్టపడినా వారు ఇష్టంతోనే చేస్తారు, కానీ కష్టంతో చేయరు. ఇకపోతే ధనం సంపాదన విషయంలో ఈ వృషభ రాశి వ్యక్తులు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధా ఖర్చు చేయటం అనే బుద్ధి ఉండదు. వీరి జాతకాన్ని పరిశీలిస్తే గనక పెద్ద వ్యాపారంలో కానీ సెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు కొంచెం కనబడుతున్నాయి. కనుక ఈ వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సాధారణంగా వృషభ రాశి వారు సహనం ఎప్పటికీ కోల్పోరు. వృషభ రాశి వారికి కోపం ఎంత ఈజీగా వచ్చేస్తుంది, వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమనే చెప్పుకోవాలి. వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలను చాలా ఈజీగా తీసుకుంటారు. కాబట్టి మీరు మొండి పట్టుదలను విడవాలని గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారు ప్రేమకు ఇట్టే లొంగిపోతారు. వృషభ రాశి వారు ప్రేమలో చిక్కుకుంటే ఎదుటి వ్యక్తి వారి చేతిలో కీలు బొమ్మగా మీరు మారిపోతారు. ఎంతటి కార్యాలైనా ఈ రాశి వారు ఈజీగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు మాత్రం ఏమాత్రం లొంగరు. అంటే చాలామంది ఇతరులను పొగిడినప్పుడు వారు ఎంతో సంతోషంగా వారు మమ్మల్ని పొగుడుతున్నారు అని ఆనందపడుతూ ఉంటారు. కానీ వీరు అలా కాదు. ఎంత పొగిడినా వీరు మాత్రం ఎలా ఉండాలో అలానే ఉంటారు. ఎక్కడ తగ్గాలో వీరికి చాలా తెలుసు. వృషభ రాశి వారికి ఏ పని చేసినా సరే సవ్యంగా చేయటమే కాకుండా ఇతరుల చేత కూడా చాలా చౌకచక్యంగా పని చేయించుకుంటారు. ఈ వృషభ రాశి వారికి మధ్య వయసు నుండి ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. ఇకపోతే ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీన బుధవారం రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ వృషభ రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు మీరు చేసినట్లయితే మీ ఉద్యోగ ఫలితం అనేది లభిస్తుంది. మీరు చక్కటి శుభవార్త అయితే ఈ సాయంత్రం ఆరు గంటల తర్వాత వినబోతారు. అలాగే మీకు డబ్బు పరంగా కూడా మీకు ఎక్కడి నుండైనా డబ్బు రావాలి అనుకుంటే ఖచ్చితంగా సాయంత్రం ఆరు గంటల తర్వాత మీకు రావాల్సిన డబ్బు మీ చేతికి అందుతుంది. అంటే ఇది వరకు మీరు ఇతరులకు డబ్బు ఇచ్చినా అది ఇంతవరకు రాలేదు అని మీరు కృంగిపోవడం అనేది చాలాసార్లు జరిగింది. అలాంటప్పుడు మీకు జనవరి ఒకటవ తేదీన సాయంత్రం ఆరు గంటల తర్వాత ఖచ్చితంగా మీ చేతికి డబ్బు అనేది అందుతుంది. ఈ వృషభ రాశి వారికి అయితే ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ జనవరి నెలలో ప్రారంభంలో మీరు ఆర్థికంగా లాభాలైతే చూస్తారు. సరైన సమయానికి మీ చేతికి డబ్బు అనేది అందుతుంది. ఈ జనవరి నెలలో మీకు ఆలయానికి వెళ్ళే చాలా మంచిది. ఆదాయ మార్గాలైతే పెరుగుతాయి. ఇకపోతే మీరు పార్ట్ టైం జాబ్స్ కోసం ట్రై చేసేవారికి జాబ్ అనేది లభిస్తుంది. ఆన్లైన్లో పార్ట్ టైం జాబ్స్ నమ్మకపోవడమే చాలా ఉత్తమం. ముఖ్యంగా డబ్బులు ఇస్తే జాబ్స్ ఇస్తాం అనే జాబ్స్ అప్లై చేసుకోకపోవడం చాలా మంచిది. మీకు విదేశీ ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. విదేశాలలో పెట్టుబడులు పెట్టిన, విదేశాలకు వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నట్లు అయితే మీకు రేపైతే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంటి వాతావరణం కూడా అనుకూలంగా ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. కెరియర్ గురించి మీరు చేసే ఆలోచనలు ముందుగా మీ పిల్లలకు తెలియని వారి ఆలోచనలు తెలుసుకోండి. ఈ వృషభ రాశి వారికి చెందిన యువత యువకులు కూడా చర్యలు పరంగా ఎదగటానికి మీరు చేసే ఆలోచనలు గురించి మీ ఇంట్లో పెద్దవారికి చెప్పండి, లేదా తల్లిదండ్రులకు చెప్పటం వల్ల మీరు తీసుకున్న నిర్ణయంలో ఏవైనా తప్పులు ఉంటే వారు చెప్తూ ఉంటారు. పెద్దవారు చెప్పింది వింటే మీ లైఫ్ చాలా బాగుంటుంది. మీ జాతకం ప్రకారం మీరు తీసుకున్న నిర్ణయాలు క్షణ క్షణానికి మారుతూ ఉంటాయి. కనుక మీరు చేసే ఆలోచనల గురించి, మీరు తీసుకునే నిర్ణయాల గురించి పెద్దవారికి ఒక మాట చెప్పండి. ఈ జనవరి నెలలో మీ కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సమయమైతే ఈ వృషభ రాశి వారు గడుపుతారు. దూర ప్రయాణాలు చేయటం వల్ల లాభాలు కలుగుతాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. వ్యాపార రంగంలో ఉన్న ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీకు ఈ జనవరి నెలలో మంచి లాభాలు అయితే వీరు పొందుతారు. వ్యాపార అభివృద్ధి గురించి మంచి ఆలోచనలు చేస్తారు. ఉద్యోగం చేసేవారికి కూడా ఈ నెల బాగా కలిసి వస్తుంది. ఒత్తిడి మాత్రం ఉంటుంది. ఇకపోతే ఈ వృషభ రాశి వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ జనవరి నెలలో అదృష్టకాలం సభ్యులతో, పాత మిత్రులతో ఆనందంగా సమయమైతే గడుపుతారు. ఇకపోతే ఈ వృషభ రాశి వారికి జనవరి నెలలో మీ ఆరోగ్యంలో చాలా మార్పులు వస్తాయి. నేత్ర శిలువ బాధలు, ఉష్ణోజ్వరం పీడలు కలుగుతాయి. వాతావరణం మారటం వల్ల మీ ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. ఆరోగ్యం కోసం డబ్బును ఖర్చు చేస్తారు. ప్రయాణాలు ఎక్కువగా చేయటం వల్ల శారీరక శ్రమ అధికమవుతుంది. దైవ కార్యాలలో పాలు పంచుకుంటారు. అందరికీ సహాయం చేస్తారు. మీ కుటుంబానికి సహాయం చేయడం చేయమని అడగండి. పని భారం తగ్గించుకునే ప్రయత్నాలు మాత్రం చెయ్యండి. ఈ జనవరి నెలలో మీరు సమయానికి ఆహారం తీసుకోవడం వల్ల కూడా మీకు అనారోగ్య వల్ల కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి.
ఈ వృషభ రాశి వారు ఎవరైతే గవర్నమెంట్ నుండి కొన్ని లాభాలైతే కలుగుతాయండి. గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేసే వారికి కూడా జాబ్ అనేది వస్తుంది. భూములు, ఇల్లులు, స్థలాలు, పొలాలు కొనాలి అనుకునేవారు తప్పకుండా మీరు ఖచ్చితంగా కొంటారు. వైవాహిక జీవితంలో గడిపే ఈ వృషభ రాశి వారి వ్యక్తులకు ఈ నెల చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తాయి కనుక మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ ఇంట్లో వారితో గడపండి. లేదంటే మీ భాగస్వామికి కోపం రావచ్చు. మీ మధ్య ఉన్న సమస్యలు తొలగించుకోవడానికి మూడో వ్యక్తి కూడా అస్సలు రాని ఇవ్వకండి. ఇది ఎప్పటికైనా పెద్ద సమస్యగా మారిపోతుంది.